ఊర్లో ఇంతమంది ఉన్నారు, పారలు తీసుకొని చెయ్యొచ్చు కదా అంటాడా?
నరసింహారెడ్డికి తాడు కట్టి నేను పైపులు వాడిని పది ఫీట్ల లోపల తోలి.
పారలు తీసేది అది వాని సిగ్గు కాదు చెప్పుకోండి.
పారదీయాలంట.
పార ఊరాలు మొత్తం పోయి పారలు తీసుకొని చేయండి.
మళ్ళీ ప్రభుత్వం ఎందుకున్నది?
ఇదే ఎందుకున్నదంటే లోటు కోసం
నా మండలంలో వచ్చి ఎందుకు పెడితే అనేది ఒకటి జిద్దుకు కృష్ణారావు జిద్దే అది తెలుసు.
ఆ జిద్దు పారలు తీసుకొని తీస్తే వస్తాయంట నీళ్లు.
ముఖం కాల
అప్పుడు ఆ మాట అన్న పది పదిహేను రోజులకే జేసీబీ వచ్చి తీసింది మనది.
పోయినసారి నీళ్ళు వచ్చినాయి, ఈసారి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు.
లేదు, పోయినసారి వచ్చినాయి సార్, బాగానే వచ్చినాయి. పోయినసారి బాగానే వచ్చినాయి, మంచిగా వచ్చినాయి. మన ప్రభుత్వం ఉన్న వరకు వచ్చినాయి.
పది గంటల కాడ ఎన్నో రాలేదు సార్. పోయి వేసుకొచ్చుకుంటే వస్తాయి, వేసుకొచ్చుకుంటే వస్తాయి.
వీళ్ళు వచ్చిన తర్వాత ఇంతవరకు చూడలేదు.
అది కూడా మళ్ళీ అక్కడ ఎవరో తెంపుతారు. మూడు రోజులు ఇక్కడ, మూడు రోజులు అక్కడ. వాళ్ళు పెద్ద కాదు, మేము పెద్ద కాదు.
ఇక్కడ రాలే కూడా ఇక్కడ
అవి గంటల కాడ ఎన్నో రాలే కాలువ తీసుకుని.
పోయినసారి వీడున్నప్పుడు మంత్రి గారు ఉన్నప్పుడు మంత్రి గారు రెండు బండ్లు కూడా పెట్టిండు ఈడ. ఈడు బంద్ మంత్రి కాదు, చిన్నది ఇది, అది కూడా పెడతలేడు. ఈ ఉన్న ఆ కోమలగిరి ఆయన పెడతలేడు, ఈయన పెడతలేడు. అంటే కోమలగిరి ఆయనకి ఏం లేదనుకో, ఆ వార్డు మెంబర్ లాగానే. కానీ ఇప్పుడున్న మంత్రి ఏం చేస్తున్నాడో అర్థం కాదు.
కాలువ తీయకుండా ఉన్నా బాగుండేది.
కాలువ తీయకుండా సరే.
ఏదో రైతు వేరే రకంగానే ఆలోచన చేసుకుంటుండే.
దిక్కుపోయారు బోర్డు అన్ని అక్కడ కిందికి.
హలో ఈగారా? ఈగారు, నేను ఎక్స్ఎమ్మెల్యే మాట్లాడుతున్నా, కొల్లాపూరు. నమస్తే అండి. ఈగారు, ఈ మన ఎంజే ఫోర్ దవాస్పల్లి దగ్గర జమ్ము తీయలేదు, వాటర్ ఇంతవరకు రాలేదు. మరి జమ్ ప్యాకేజ్ ట్వంటీ సెవెన్ కెనాలే, M J four D eight Davaspalli Davaspalli పూర్తిగా పూర్తిగా సిల్ట్ తీయలేదు, జమ్ము పెరిగిపోయింది కాలువ నిండా. మరి గతంలో మేము ఎట్లా ఎట్లా మిషన్లు పెట్టి తీపిస్తుంటిమి. మరి దాన్ని వెంటనే అంటే రైతుకు ఇప్పుడు సీజన్ కదా, ఇప్పుడు మనం నీళ్ళు ఇవ్వకపోతే ఇంకా తర్వాత వచ్చి లాభం ఏంది చెప్పండి.
అన్న అన్న బోర్లు ఎండిపోతున్నాయి, బోర్లు ఎండిపోతున్నాయి, కొన్ని చేనులు ఎండిపోతున్నాయి.
వెంటనే కొంత మిషన్లు పెట్టి తీపిచ్చి ఏర్పాటు చేయండి అండి. ఎంతకంటే ఇంకేం చెప్తాం మంచి.